दिन ये आए, बार बार दिन ये गाए, बार बार दिन ये आए, बार बार दिन ये गाए, तू जिए हजारों साल मिस्टर शेट्टी जी, जिए हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to Shetty garu, happy birthday to you.
కొద్దిగా కొద్దిగా
Thank you.
ఇప్పుడు కొద్దిగా
ఆంజనేయులు గారు సీనియర్ మోస్ట్ సభ్యులు మన శెట్టి గారిని సన్మానిస్తారు శాలువతో.
చాలా ఇంపార్టెంట్. ఇప్పుడే చూపిస్తాను, అక్కడ తింటుంటారు కదా, అలా కొంచెం ఒక టెన్ మినిట్స్, ఒక ten minutes time, ten minutes okay. ఏంటంటే మీరు ఇంత ఘనంగా నాకు సన్మానం చేశారు, చాలా గ్రాండ్ సక్సెస్ చేశారు. నా జీవితంలో మరుపులేని సంఘటన ఇది. దీనికి నా బాధ్యత, నా కృతజ్ఞతలు తెలపడం నా బాధ, నా కృతజ్ఞతలు తెలపడం నా బాధ్యత. నా ఒక్క నిమిషం, నా ప్రియమైన సోదరులు సోదరి మనులు వారి హృదయపూర్వకముగా విషెస్ నాకు అందించినందుకు, ఈ కార్యక్రమం చాలా గ్రాండ్గా జరిపినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ఇది నా జీవితంలో మరుపురాని ఘటన. అవునా, చాలా సంతోషం. అవునా, ఈ ఈ అంటే పాత కమిటీ కొత్త కమిటీ అని నేను కామెంట్ చేయను. ఇప్పుడు ఈ కమిటీ వచ్చిన తర్వాత చాలా డిసిప్లైన్డ్గా, పద్ధతి ప్రకారంగా చాలా మార్పులు తెచ్చి చాలా చక్కగా చేస్తున్నారు.
మార్పులు
వారికి కూడా ధన్యవాదం. అంతేకాని పాత క్లబ్ చేయలేదు కొత్త క్లబ్ చేయలేదు అని నేను ఇక్కడ మాట్లాడు. వీళ్ళు వచ్చిన తర్వాత ఒక ఒక యాక్షన్ ముందే ఏదైనా ఒక ఈవెంట్ తీసుకున్నప్పుడు ఒక యాక్షన్ ప్లాన్ తీసుకుంటున్నారని నా నేను అనుకుంటున్నా. దాని ప్రకారం వాళ్ళు వెళ్తున్నారు. దీనికి నిజంగా చెప్పాలంటే ఈ మహిళా సోదరులు సోదరి మనులు కూడా చాలా సహకరించబట్టే వీళ్ళకి అవకాశం అవుతుంది. ఏదైనా ఇంట్లో ఆడవాళ్ళు సహకరిస్తేనే మగవాళ్ళు ఏదైనా చేయగలరు, లేకపోతే ఇది సాధ్యము కాదు కాదు కాదు
కాదు కాదు కాదు. మీరే.
ఒక చిన్నది ఒక కొంచెం
మీరు వింటే మొత్తం డిసిప్లైనే. శెట్టి గారు పిలవగానే బెంచీలు ఖాళీ అయినాయి
మీరు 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 వినాలి కానీ సాయంత్రం వరకు వాగుతా వాగుతాను చాలా. కానీ చాలా సంతోషం. కొంచెం ఇది ఇది ఎక్కడో ప్రయాణం చేస్తాం, ఇక్కడ వచ్చాం. ఇది last stage of my life అంతే కదా.
అలా అనకూడదు.
చెప్తానా, ఆఖరిలోని ట్రైన్లో ఎంతోమంది ప్రయాణం చేస్తాం, ఎక్కుతుంటారు, దిగుతుంటారు, ఎక్కుతుంటారు. సికింద్రాబాద్ చేరిన తర్వాత వచ్చిన వాళ్ళే మనతో ఉన్నవాళ్ళు. అట్లాగే అందుకే నేను చెప్తున్నాను, వీళ్ళందరూ పెద్ద కుటుంబం. అంటే ఇక్కడ బంధువులు అని అన్నాం, బంధువులు కూడా స్నేహితులు చాలా గొప్పవాళ్ళు, వాళ్ళ ప్రాణాన్ని అర్పిస్తారు. నాన్న ఇంకా బంధువులు అంటే ఎదిగితే లాగుతారు. ఉన్నమాట చెప్తున్నా, యథార్థం చెప్తాను. నేను ఫేక్ చేశాను కాబట్టి నేను చెప్తున్నాను. సో స్నేహం ఎంత గొప్పదంటే నేను చెప్తాను. Birth is the start of life. Birth is the start start of life.
ఆయన వినడు ఆయన.
Beauty is the art of life. Love is the part of life. But friendship is the heart of life.
ఓ
బంధముగా పుట్టకపోయినా అనుబంధముగా రూపుదిద్దుకొని కలిసిన సమయం నుండి కడదాకా నీడనిచ్చేదే ఈ స్నేహం. చాలా ఉన్నాయి, ఎక్కువ చెప్పను. అన్ని విషయాలలో అన్ని విషయాలలో అర్హత చూస్తాం, అంటే స్టేటస్ చూస్తాం, అర్హత. కానీ స్నేహం విషయంలో మనసుని చూస్తాం. అదే స్నేహం యొక్క గొప్పదనం, గొప్పదనం. మీరు చాలా చక్కగా నాకు ఈ కార్యక్రమం చాలా చక్కగా చేశారు, చాలా సంతోషమైంది. నానా ఓకేనా. శ్రీశ్రీ గారు ఏం చెప్పారంటే గొప్ప సందేశం ఇచ్చారు. నవ్వడం ఒక భోగం, ఒక యోగం. నవ్వకపోవడం ఒక రోగం. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా
భోగం మీది, నవ్వించటం భోగం, అది మీది.
కాబట్టి ఇది ఇది నవ్వులలోనే ఎక్సర్సైజ్ ఒక భాగం. కాబట్టి మనం ఆరోగ్యముగా, ఆనందముగా, సంతోషముగా ఉండగలం రోజు మనం వచ్చి సిన్సియర్గా ఈ ఎక్సర్సైజ్ చేస్తే. కానీ ఈ వేదికని ఏర్పాటు చేసింది, దానికి ఈ గురువు గారు ప్రారంభించింది అతను అలుపు లేకుండా మూడు వందల అరవై ఐదు రోజులు. మిగతా కార్యక్రమాలకి హాలిడేస్ ఉంటాయి, మూడు రోజులు ఉంటాయి. ఇండిపెండెంట్, గాంధీ జయంతి అవేమో మూడు ఉంటాయి. కానీ మన లాఫింగ్ క్లబ్కి అసలు హాలిడే ఉండదు,
లేదు, అన్ని జాలిడేలే.
అంతా హాలిడే. ఉన్నారా చారి గారు? వెళ్ళిపోరండి. చారి ఇది ఇంత మనం ఆరోగ్యంగా సంతోషముగా పీస్ఫుల్గా ఉండనందుకే ఈ వెంకటాచార్య గారు స్థాపించారు. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఎనభై రెండు సంవత్సరాలు నాకు వచ్చిన హ్యాపీగా ఉంటున్నాను, చాలా సంతోషంగా ఉన్నాను. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏది చెప్తే వాళ్ళు భయం పడుతున్నారు, చెప్పటం లేదు, చెప్పడం లేదు. రెండోది చిన్న దీని ఒక గొప్పతనం,
ఇది కూడా ఇది కూడా చెప్పండి, అంతా లేడీస్కే చెప్తున్నారు.
వాళ్ళే రోజు వచ్చి వింటున్నారు, వీళ్ళు పక్క వాళ్ళు రావటం లేదు.
ఆరే వింటున్నారు, ఆరు ఓట్లే కావాలి మనకి. ఇవన్నీ నమ్మలేని ఓట్లు. అట్లాగే ఈ రంగాచార్య గారు కానీ పాపం ఎవరు దానికి వెంకటాచార్య గారు రాముడైతే యాదగిరి గారు ఎవరు రామభక్తుడు, ఆంజనేయుడు.
ఫుడ్ ఫుడ్ అట్నుంచి రావాలి.
రాముడు తీసిన గాథ అతను దాటడు, అంత ప్రేమిస్తాడు యాదగిరి, అంత సిన్సియర్గా చేయిస్తాడు. మనం పొరపాటు ఇలా చూసినా అలా పట్టుకుంటాడు.
ఇలా మాట్లాడినా
అంత ఇలా మాట్లాడు. చాలా గొప్ప వ్యక్తులు వీళ్ళిద్దరుని, వీళ్ళిద్దరు చాలా గొప్ప వ్యక్తులు. వీళ్ళకి సన్మానం చేసే కోరిక నాకు ఉన్నది, చేస్తాను. తర్వాత ఇది అయిపోయింది, ఇది అయిపోయింది. ఇది అదేమో శ్రీశ్రీ గారు చెప్పారు, ఏది నవ్వడం అతడు. కానీ ఇది నేను చెప్పింది ఏంటంటే మీరు ఏమనుకోకండి మనసులో, బ్రేక్ వేస్తే ఆగని బండి, బ్రేక్ వేస్తే ఆగని బండి, జోకు వేస్తే నవ్వని మనిషి కండిషన్లో లేడు.
వేస్ట్ లేడు.
కండిషన్ లేనట్టు లెక్క, అంతే లేనట్టు లెక్క.
కండిషన్లో మీరు అనుకోండి, ఎందుకంటే చెప్తాను
సూపర్ ఉంది ఇది, బాగుంది ఇది.
అన్నట్టు.
బ్రేక్ వేస్తే కాకుండా అది ఫెయిల్ అయినట్టు లెక్క, జోక్ వేసి నవ్వకపోతే బండి ఫెయిల్ అయినట్టు లెక్క.
ఆ తర్వాత మన జీవితంలోని మన జీవితంలోని సంతోషంగా ఉండాలంటే మూడు స్టెప్స్ ఉన్నాయి.
మనిషి
ఇది యోగా అనేది మూడో స్టెప్. ఎందుకంటే యోగా దగ్గరికి ఎందుకు వచ్చామంటే మన బాధలు అప్పటికి వచ్చేస్తాయి, అవి తప్పించుకోలేము. ఈ మూడు స్టేజ్లు ఏంటంటే యోగా, రోగ, యోగా. ఫస్ట్ మనకేమొచ్చేది చిన్న వయసులో భోగం వస్తుంది, ఎక్కడ పడితే అక్కడ తినేస్తాం, ఎక్కడ పడితే ఏం తినేస్తాం, సిగరెట్ తాగేస్తాం, తాగుతాం, ఇవన్నీ భోగాలు, ఎంజాయ్మెంట్ లైఫ్. అది ఏమవుతుంది, ఆ ఎంజాయ్మెంట్ లైఫ్ రోగానికి తీసుకెళ్తుంది. అప్పుడు మనం మందులు గిందులు అన్నీ వాడుకోవాలి. ఈ మందులు గిందులు అవాయిడ్ చేయాలంటే యోగా చేయాలి. అప్పుడు ఇవన్నీ మనకు అవసరం ఉండదు. ఇది ఇలాంటి మంచి మంచి కార్యక్రమం, మంచి అవకాశం మన వెంకటాచార్య గారు పెట్టడం, ఇది మనకి చాలా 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 సంతోషం.
కొట్టాలి కొట్టాలి కొట్టాలి.
ఇందాక ఈ చెప్పండి వెళ్ళిపోతారేమని ముందు thanks చెప్పాను. ఇప్పుడు నేను సన్మానం చేస్తాను.
అది గట్టిగా చప్పట్లు. నూకే శెట్టి గారు చారి గారికి సన్మానం చేస్తున్నారు. ఎగిరి ఎగిరి వేస్తారు ఇప్పుడు.
ఎగిరెగిరేస్తాడు ఇప్పుడు.
ఎవరు చారి గారు తగ్గుతాడా, శెట్టి గారు ఎగురుతారా చూద్దాం.
అదే చూడాలి ఇప్పుడు.
ఎవరు ఎవరు ఎగరాలి?
హో హో హే హే హో హే హే హో హో హే హే ఓ హో.
ఏం లేదు. శెట్టి గారు పేరుకు ఎనభై రెండు కానీ మనిషి ఇరవై ఎనిమిదే. రివర్స్ ట్వంటీ ఎయిట్ లాగానే ప్రవర్తన అంతా.
యాదగిరి గారు ఎక్కడున్నా రావాలి.
ఇప్పుడు యాదగిరి గారు రామభక్త హనుమాన్,
యాదగిరి గారు రావాలి.
ఈ రోజు నుండి కొత్త పేరు పెట్టిర్రు శెట్టి గారు,
యాదగిరి బదులు హనుమాన్.
గట్టిగా ఓ హో హే హే హో హో హే
ఎందుకంటే రామభక్తుడని ఇతనికి టైటిల్ ఇచ్చాను. రాముడు వారికి అభిషేకం అది అంతా అడవి అంతా అంతా ఉంటే అతనికి ఏంటి ఏంటంటే అరణ్యవాసం అయిపోయి అతనికి హ్యాండ్ ఓవర్ చేస్తా దాన్ని ఏంటి పట్టాభిషేకం. అమ్మ రాలే, ఏ ఇదంతా ఏజ్ ఫ్యాక్టర్ ఏమనుకోకండి. అయినా పట్టాభిషేకం చేసినప్పుడు అందరూ మెళ్ళో దండలు వేస్తారు రాముడికి. అలాగా నాలుగైదు దండలు కూడేసరికి ఈ హనుమంతుడు పట్ గాబరా తిప్పాడు, అయ్యో మా రాముడికి ఇంత బరువు వేస్తున్నారా, మా రాముడికి ఇంత బరువా. కానీ రాముడి దగ్గర తీసుకొని హనుమంతుడు తన మెడలో వేసుకునేవాడు, రాముడికి బాధ కలిగించకూడదు బాధ. అప్పుడు ఏం చెప్పాడంటే రాముడు, ఇక్కడి నుంచి ఎప్పుడైనా నా దండ వేసినప్పుడు గుళ్ళో కానీ ఎక్కడైనా నాకు దండ వేసినప్పుడు ఆ దండ హనుమంతుడు నా రామభక్తుడికి వేయండి అని చెప్పాడు. అంటే అంత గొప్పవాడు. ఏం చెప్తే
హో హో హే హే హో హో.
వెళ్తారని నా కోరిక.
నాన్న ఓ నాన్న.